రుణమాఫీపై చర్చకు వేదిక కన్ఫర్మ్ అయినట్టుగానే కనిపిస్తోంది. కాంగ్రెస్ సవాల్కి ఎనీ టైం ఎనీ సెంటర్ అని రెడీ అయింది బీఆర్ఎస్. అయితే అమరవీరుల స్తూపం దగ్గరకు రండి, చర్చ పెడదామంటూ మరొకసారి సవాల్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. మరి అమరవీరుల స్తూపం సాక్షిగా రుణమాఫీపై చర్చిస్తారా? కొన్నాళ్లుగా కంటిన్యూ అవుతోస్తున్న ఈ ఎపిసోడ్ ని అక్కడే ముగిస్తారా?
క్షేత్రాలు, క్షేత్రస్థాయిలో యాత్రలు, రుణమాఫీయే అస్త్రంగా బీఆర్ఎస్. గుట్టలో హరీష్, చేవెళ్లలో కేటీఆర్. మాఫీ చేశాం, గన్ పార్కులో చర్చ పెడదామన్న సీఎం. రుణమాఫీపై రణం ఇప్పట్లో ఆగేలా లేదు. రైతులతో కలిసి ధర్నాలకు దిగిన బీఆర్ఎస్ పడింది తొలి అడిగే అని హెచ్చరిస్తోంది. రుణమాఫీ ఎవరికి, ఎంతెంత, ఎలా పూర్తయిందో చెప్పాలంటూ ఛాలెంజ్ విసిరింది. సీఎం రేవంత్ రెడ్డి మాత్రం గత 10 ఏళ్లలో చేయనంత రుణమాఫీని వచ్చిన 8 నెలల్లోనే చేసి చూపించాం, కావాలంటే గన్‌పార్క్ దగ్గర చర్చ పెడదాం రమ్మంటూ సవాల్ విసిరారు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఇదే అంశంపై సవాళ్లు నడిచాయి. ఓట్ల రాజకీయం బొట్ల రాజకీయంగా మారింది. ఆ సీజన్లో కాంగ్రెసే గెలిచింది. ఇప్పుడు మరో సీజన్ మొదలైంది. సాధారణంగా ఎన్నికలయ్యాక ఆ హామీల గురించి మాటలుండవిక. అందులోనూ రుణమాఫీ పూర్తి చేశామని అంత గ్రాండ్గా అధికార పార్టీ సెలబ్రేషన్స్ చేసిన తర్వాత ప్రతిపక్షం నుంచి ఇక మాట ముచ్చట ఉండదు. కానీ బీఆర్ఎస్ మాత్రం భిన్నంగా అడుగులు వేస్తోంది. కేవలం డైలాగ్ వార్కే ఇష్యూని సరిపెట్టడం లేదు. క్షేత్ర దర్శనంతో పాటు క్షేత్రస్థాయిలో రైతులతో కలిసి పోరాటాన్ని మొదలుపెట్టింది. ఈ అస్త్రాన్ని కాంగ్రెసే అందించిందా, లేక ఇది బీఆర్ఎస్ తయారు చేసుకున్న అస్త్రమా? రుణమాఫీలో రేవంత్ సర్కార్ ఫెయిల్, ఇదొక్కటే ప్రచారం చేస్తున్నారు మాజీ మంత్రి హరీష్ రావు. రుణమాఫీ పేరుతో రైతుల్నే కాదు దేవుళ్లను కూడా మోసం చేశారంటూ సీఎం రేవంత్ రెడ్డిపై అంతెత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మీదంతా మోసం, దగ ఇలా ప్రజలకు అర్థమైంది. అయితే మోసాలు చేసిన కాంగ్రెస్ నాయకుల్ని గతంలో చూసినాం, కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఆ దేవుణ్ణి కూడా మోసం చేసిండప్ప. మోసం ప్రజల్ని చేసిన కాంగ్రెస్ నాయకులు చూసినాం, కానీ ఈయన ప్రజల్ని చేసిండు, చివరికి దేవుళ్ళను కూడా మోసం చేసిండప్ప. ఈ ఘనత రేవంత్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడు. అందుకే నేను ఇప్పటికైనా కోరుతున్నాం, నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకో. ఆ దేవుళ్ళ దగ్గరికి పోయి చేసిన పాపానికి నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకుంటే కనీసం ఆ దేవుడు నిన్ను క్షమిస్తాడు.
రుణమాఫీ కాలేదన్నది ప్రతిపక్షం చేస్తోన్న మాయ, మాఫీ చేశామన్నది ప్రభుత్వం చెప్తోన్న మాట అంటూ హరీష్ రావుకు కౌంటర్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. అయినా ప్రజల మాటను ప్రభుత్వం విననప్పుడు ధర్నాలు చేయాలి గాని ప్రతి ఒక్కరి సమస్య వింటున్నప్పుడు కాదన్నారు. ఓవైపు రైతు రుణమాఫీ జరుగుతుంటే నిరసనలు చేయాల్సినంత కష్టం రైతులకెందుకని హితవు పలికారు.
ప్రభుత్వం మీ మాట ఏం జరుగుతుందో కనుక్కోనప్పుడు మీరు నిరసన తెలపచ్చు, ధర్నా చేయొచ్చు, రాస్తా రోకో చేయొచ్చు. కానీ ప్రభుత్వంలో మీ దగ్గర ఉండి ప్రభుత్వం వింటున్నప్పుడు, ప్రజాపాలన జరుగుతున్నప్పుడు, ప్రజాభవన్లో ప్రజల సమస్యల్ని వారంలో 2 రోజులు మా అధికారులు మా చిన్నారెడ్డి గారు తీసుకుంటున్నప్పుడు మీకెందుకు కష్టం రైతులారా అని నేను చెప్తున్నా.
రుణమాఫీ పూర్తయిందనేది అధికార పార్టీ స్టేట్మెంట్. కానీ మంత్రుల మాటలు వింటే రుణమాఫీ పూర్తి కానట్టే ఉందంటున్నారు హరీష్ రావు. ఇంకా 17 లక్షల మందికి మాఫీ చేయాల్సిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రుణమాఫీ ఇంకా పూర్తి కాలేదని మంత్రి పొంగులేటి, 22 లక్షల మందికి 17,000 కోట్లే మాఫీ చేశామని మంత్రి తుమ్మల. ఇలా ఒక్కో మంత్రి ఒక్కోలా స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు రాజీనామా చేయాల్సింది ఎవరు అని ప్రశ్నించారు హరీష్ రావు.
ఉప ముఖ్యమంత్రి ఏమో మేము రుణమాఫీ చేసినాం, బ్యాంకు వాళ్ళు ఇత్తలేరు అంటాడు. పొంగులేటేమో ఆయన ఇంకా 12,000 కోట్లు ఇచ్చేది ఉంది అంటాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో 17 లక్షల మంది రైతులకు ఇచ్చేది ఉంది అంటాడు. వ్యవసాయ మంత్రి ఏమో ఇంకా 22 లక్షల మందికి ఇచ్చేది ఉంది అంటాడు. మరి వీళ్ళు ఎవరిని నమ్మాలి? ఇది ప్రభుత్వమా? ఏం చేస్తుండ్రు మీరు? గారెడ్ చేస్తుండ్రా అని నేను అడుగుతా ఉన్నా.
31,000 కోట్ల రూపాయల రుణమాఫీ ముమ్మాటికి నిజమంటూ హరీష్ రావు విమర్శలను తిప్పికొట్టారు సీఎం రేవంత్ రెడ్డి. వ్యవసాయ శాఖ అకౌంట్లో 18,000 కోట్లు ఆల్రెడీ వేశాం. 2 లక్షలకు పైగా ఉన్న అప్పును రైతులు కడితే మరో 12,000 కోట్లతో ఆ రుణాలు సైతం మాఫీ చేస్తామన్నారు. మంత్రులు రకరకాలుగా స్టేట్మెంట్లిచ్చారన్న హరీష్ రావు కామెంట్లకు సీఎం రేవంత్ కౌంటర్ ఇచ్చారు.
18,000 కోట్ల రూపాయలు వ్యవసాయ శాఖ ఖాతాలో వేసినాం, అక్కడి నుంచి ప్రతి రైతుకు పంపించండి. మిగతా 12,000 కోట్ల రూపాయలు కూడా 2 లక్షల పైన ఉన్న వాళ్ళను మీరు 2 లక్షల పైన ఉన్న ఏదైతే బకాయిందో బ్యాంకు కట్టండి, మిగిలిన 2 లక్షల రూపాయలు మేము కడతామని చెప్పినాం. మా రెవెన్యూ మంత్రి గారు కూడా మాట చెప్పారు. ఇవాళ అంటుండు శ్రీనివాస్ రెడ్డి గారు ఇంకా 12,000 మళ్ళీ కడతామన్నాడని, భట్టి గారు 7,000 కోట్లే మేము ఇచ్చినామన్నారని, అన్ని తప్పుడు రాతలు, కారు కూతలు.
టెంపుల్ టూర్ పేరుతో దేవుళ్ల గడపలకు వెళ్తోన్న హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డిని క్షమించాలంటూ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామికి మొక్కానన్నారు. ఏ దేవుళ్లపై ఒట్లు పెట్టారో ఆ దేవుళ్ల దగ్గరికే వెళ్లి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డికి ఓ సలహా కూడా ఇచ్చారు.
మాట తప్పిండు. కనీసం దేవుడా లక్ష్మీనరసింహస్వామి, తెలంగాణ ప్రజల ముఖం చూసి ఈ పాపాత్ముని ముఖ్యమంత్రిని క్షమించు, తెలంగాణ ప్రజల్ని దీవించు అని ఆ లక్ష్మీనరసింహస్వామిని వేడుకున్నాం. ఎందుకంటే పాలకుడే పాపం చేస్తే అది ప్రజలకు నష్టం, అరిష్టం జరిగే అవకాశం ఉంటుందని కొంతమంది బ్రాహ్మణులు నాకు చెప్పిండ్రు. పాలకుడు పాపం చేస్తే రాష్ట్రానికి ప్రజలకు అరిష్టం చుట్టుకుంటారు సారంటే, ఈ ప్రజలకు అరిష్టం కలగద్దు, ప్రజలకు నష్టం జరగద్దు, ఈ పాపం చేసిన ముఖ్యమంత్రిని క్షమించు, తెలంగాణ ప్రజల్ని కాపాడు లక్ష్మీనరసింహస్వామి అని ఆ దేవుణ్ణి వేడుకోవడం కోసం మేము ఇక్కడికి వచ్చాం.
రుణమాఫీ అయిందో లేదో అమరవీరుల స్తూపం దగ్గర చర్చ పెడదాం రమ్మంటూ సవాల్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. గత 10 ఏళ్లలో కేసీఆర్ ప్రభుత్వం చేసిన రుణమాఫీ ఎంత, ఈ 8 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన రుణమాఫీ ఎంతో లెక్కలు తీద్దాం రమ్మంటూ ఛాలెంజ్ చేశారు. రాజీనామా చేయాల్సొస్తుందనే ఈ ధర్నాలకు దిగారంటూ కామెంట్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి.
మాయ చెయ్యాలని, మిమ్మల్ని మోసం చెయ్యాలన్నది వాళ్ళ ఆలోచన. 10 ఏళ్లలో వాళ్ళు ఇచ్చింది ఎంత, 10 నెలల్లో మేము ఇచ్చింది ఎంత? అమరవీరుల స్తూపం దగ్గర చర్చ చేద్దాం రాని రాజీనామా చేయాల్సి వస్తుందని తాటి చెట్టు లెక్క పెరిగిండు, కానీ ఆయన పారిపోయి వాళ్ళ కొత్త మాటలు చెప్తున్నాడు.
రుణమాఫీ పేరుతో దైవద్రోహం చేశారంటూ మరోవైపు ధర్నాలు, విమర్శలతో విరుచుకుపడుతున్నారు మాజీ మంత్రి కేటీఆర్. రుణమాఫీపై గాని, ఇచ్చిన హామీలపై గాని సమాధానం చెప్పే దమ్ము సీఎం రేవంత్కు లేదంటూ ఫైర్ అయ్యారు. రుణమాఫీ జరిగిందని నిరూపిస్తే రాజీనామా చేస్తానని సవాల్ విసిరినా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదని కామెంట్ చేశారు.
నేను సవాల్ చేసిన రేవంత్ రెడ్డి, నువ్వు చెప్పిన మాట వాస్తవం అయితే, నీ మాటల్లో నిజముంటే నీ ఊరు సొంత ఊరు కొండారెడ్డి పల్లె, వంగూరు మండలం అచ్చంపేట నియోజకవర్గం కొండారెడ్డి పల్లె, దమ్ముంటే నువ్వు నేను పోదాం కొండారెడ్డి పల్లె. సెక్యూరిటీ వద్దు, అధికారులు వద్దు, ఎవడొద్దు, ఒకటే కారులో పోదాం, మనం పోయి ప్రజల కాడ కూర్చుందాం, రైతుల కాడ కూర్చుందాం. నీ ఊళ్ళే, నీ సొంత ఊళ్ళే రైతులు కింద 100% రుణమాఫీ అయిందని చెప్తే నా రాజీనామా అక్కడనే వాడేసి అక్కడికి వెళ్ళి అక్కడికే పీక్తా అని చెప్పిన సమాధానం రాదు.
రుణమాఫీపై పోరులో తొలి అడుగు మాత్రమే పడిందన్న కేటీఆర్ తెలంగాణలోని ప్రతి ఊరు, ప్రతి వాడలా ఈ అంశాన్ని తీసుకువెళ్లి పోరాటాన్ని ఉధృతం చేస్తామన్నారు. అయితే ప్రజల దృష్టిని మళ్లించేందుకే రైతు రుణమాఫీ పేరుతో బీఆర్ఎస్ ధర్నాలు చేస్తోందంటోంది ప్రభుత్వం. 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చెయ్యంది తాము 100 రోజుల్లోనే చేసి చూపించామని మంత్రులు చెప్తున్నారు. సాంకేతిక కారణాల వల్ల ఎవరికైనా రుణమాఫీ అవ్వకపోతే వారికి త్వరలోనే రుణమాఫీ చేసి తీరుతామంటోంది రేవంత్ సర్కార్.